విజయనగరం జిల్లా మెంటాడ మండలం జయితి గ్రామంలోని శ్రీ విఘ్నేశ్వర భ్రమరాంబిక సాయిత మల్లికార్జున స్వామి ద్వాదశ జ్యోతిర్లింగాల దేవాలయంలో కార్తీక మాసం మూడవ సోమవారం కార్తీక శోభ ప్రారంభమయ్యాయి. పదకొండవ శతాబ్దంలో ఇంద్రుని కుమారుడు జయంతుడు యుద్ధానికి వెళ్లే ముందు విజయం కోసం ఈ ఆలయాన్ని నిర్మించినట్లు ఆలయ అర్చకులు, అభివృద్ధి కమిటీ చైర్మన్ చాపాన జోగినాయుడు, స్థానికులు తెలిపారు. జయంతుడు నిర్మించిన ఆలయం కావడంతో అధిక సంఖ్యలో భక్తులు ఇక్కడికి వస్తారని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ మణిపూరి రామచంద్రుడు, చాపాన నారాయణరావు, సతివాడ నారం నాయుడు, జయితి గ్రామ ప్రజలు, భక్తులు పాల్గొన్నారు.
శివాయ. శ్రీ వరసిద్ధి వినాయక భ్రమరాంబిక సహిత మల్లికార్జున స్వామివారి దేవస్థానం, జయితి గ్రామం, మెంటాడ మండలం, విజయనగరం జిల్లా. ఈ జయితి గ్రామానికి పూర్వం జయంతుడు అనేటువంటి రాజు ఈ గ్రామానికి యుద్ధానికి ఈ గ్రామం మీదుగా యుద్ధానికి సన్నద్ధమై వెళ్తూ విజయానికి మారుపేరుగా విజయానికి మారుపేరుగా జయంతిని పేరు పెట్టి ఈ ఆలయాలు నిర్మించినట్టు చరిత్ర చెబుతుంది. ఈ ఆలయానికి ఎడమవైపున విఘ్నేశ్వరాలయము, కుడివైపున పార్వతీదేవి ఆలయము ఉన్నది. ఈ ఆలయానికి అనేక మంది భక్తులు వివిధ జిల్లాల నుండి, రాష్ట్రాల నుండి కూడా రావటం జరుగుతుంది. ఈ ఆలయంలో ఈ కార్తీక మాసంలో నాలుగు సోమవారాలు, రెండు ఏకాదశులు, బిల్ల జ్వాలాతోరణము, అలాగే పూల పాడ్యమి సందర్భంగా అన్ని ఇదే అన్నప్రసాద వితరణ కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయబడింది. భక్తుల సౌకర్యార్థము తాగునీటి సదుపాయము ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రభుత్వం తరపు నుండి వైద్య ఆరోగ్య శాఖ, రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ వారి సహకారంతో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు లేకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకుని భక్తులకు సౌకర్యాలు కల్పించడం జరుగుతుంది. పై కార్యక్రమాలు ఈ అన్నదాన కార్యక్రమం అవ్వచ్చు, లేకపోతే అన్ని కార్య ప్రభు భక్తుల యొక్క సహాయ సహకారాల మీద జరపబడుతున్నవని తెలుపుతున్నాను.
వరసిద్ధి వినాయక భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామి ఆలయం పదకొండవ శతాబ్దం నుండి ప్రసిద్ధిగాంచింది. ఈ ఆలయంలోని స్వామిని ఏ విధమైన కోరికలు కోరుకున్నా నెరవేరుతాయి. చాలా శక్తివంతమైన దేవుడు. అతనికి మనసు విప్పి మనం చెప్పుకుంటే ఆ సమస్యలన్నీ నెరవే నెరవేరుస్తాడు దేవుడు. కోరికలు తీర్చి పిల్లలు పిల్లలు లేని వాళ్ళు కూడా మొక్కుకుంటే పిల్లలు కలుగుతారు. మాట్లాడుతున్నారు. ఈ శివాలయం ఈ శివాలయంలోని వచ్చిన భక్తులకు అన్ని విధాలా సహకరిస్తూ వాళ్ళకి అన్ని విధాల ప్రసాదాలు, మంచిగా పూజలు చేస్తూ అన్నీ సక్రమంగా జరుగుతున్నాయి. ఇక్కడ మా జయితి విలేజ్లోని ఇంకా కొండపైన ఒక ఆలయం ఉంది, పార్వతీదేవి ఆలయము.
అక్కడ కూడా చాలా బాగా ప్రతి సంవత్సరం భీష్మ ఏకాదశి రోజు అక్కడ కూడా పూజలు జరుగుతాయి. అక్కడ కూడా చాలా బాగా చేస్తారు పూజలు అవి. ఆ కొండపైన అమ్మవారు స్వయంగా కనిపించి, కలలో కనిపించి నాకు ఇక్కడ దేవాలయం కట్టమని చెప్పారు. ఆ విధంగా అక్కడ కట్టడం జరిగింది. మరి మా ఊర్లో ఇంకా వినాయకుని గుడి కూడా ఈ మధ్య ప్రతిష్టాపన అయింది. ఇంకా రాజరాజేశ్వరి దేవాలయం ముందు ముందున తన్ అది కూడా ఈ మధ్య ఇంకా అందరం కలిసి మాట్లాడుకుని దాన్ని కూడా అమల్లోకి తెస్తామని అనుకుంటున్నాము.
స్వాములు మాలేసి ఆ స్వామివారి ముప్పై ఒక్క రోజు దీక్ష వేసి స్వామివారికి మొక్కుబడి తీర్థంగా శ్రీశైలం లేదా ఇక్కడ రుద్రహోమం ఇవన్నీ చేసి మొక్కుబడి చెల్లించుకుంటారు. అలాగే ఇక్కడ లాస్ట్ రోజు పోల్పాడ్యం రోజు మహాన్నదాన కార్యక్రమం జరుగుతుంది. సుమారుగా ఈ అన్నదాన కార్యక్రమానికి భక్తుల సహాయ సహకారంతో సుమారుగా ఐదు ఆరు వేలు జనాభాకి అన్నం ప్రసాదం పెట్టడం జరుగుతున్నది. అలాగే ప్రతి సోమవారం కూడా భక్తులు ఎటువంటి ఇబ్బందులకు పడకుండా భక్తుల సహాయ సహకారంతో పులిహోర మరియు స్వాములు భక్తులు ఎవరైతే ఏ ప్రసాదం దానం చేస్తే ఆ ప్రసాదాన్ని పంచిపెట్టడం జరుగుతుంది. స్వాములకి ఎటువంటి సౌకర్యాలకు భంగం కలగకుండా, భక్తులకి ఎటువంటి అసౌకర్యాలు పాల్పడకుండా రెవెన్యూ వారు, పోలీసు వారు, అలాగే ఆలయ అభివృద్ధి కమిటీ చైర్మన్ కూడా దగ్గరుండి చూసుకోవడం జరుగుతుంది.
భక్తులు
ఇక్కడ ప్రతి ఏటా కూడా కార్య ఒక దాత సుమారుగా నాలుగు లక్షల యాభై వేల రూపాయలు ఇచ్చి ఆ ఆలయాన్ని కొంత అభివృద్ధి చేయడం జరిగింది.
పట్నాన నాగరాజు గారి.
ఇది గతంలో ఆర్కాలజిస్ట్ వారు, దేవస్థానం వారు సుమారు పాతిక లక్షలెట్టి పునర్నిర్మించడం జరిగింది. మన నాలుగు నెలల్లో ప్రతిష్ఠ చేయడం కూడా జరిగింది. దాంతో భాగంగానే ఈ పాత దేవాలయాలను దర్శించుకోవడానికి భక్తులు ఎక్కడెక్కడి నుంచో రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చి ఈ స్వామివారి దర్శన భాగ్యం కల్పించుకుంటున్నారు. మాకు కూడా ఎంతోమంది భక్తులు వచ్చినందుకు మా దేవస్థానం నుంచి, మా గ్రామం తరపు నుంచి అభినందనలు తెలియజేస్తున్నాం. మునుముందు కూడా ఈ దేవస్థానం ఎంతోమంది భక్తులు మన్ననలు పొందాలి, అందరికీ తెలియాలని మీ మీడియా ద్వారా కూడా పది మంది తెలియాలని మేము కోరుచున్నాం. జై శ్రీరామ్. ఓం.